ఆరోగ్యకరమైన, గ్రామీణ శైలి భోజనం చేద్దాం. మెత్తని పిండిని తయారు చేయడానికి జొన్న పిండిలో వేడి నీటిని కలపడం ద్వారా ప్రారంభించండి. మీ చేతులతో చదునుగా పేస్ట్ చేయండి, ఇక్కడ రోలింగ్ పిన్ అవసరం లేదు. దీనికి కొంచెం ప్రాక్టీస్ అవసరం. వేడి తవా మీద అది పూర్తిగా ఉడికినంత వరకు వేయించాలి. ఇప్పుడు కూర కోసం మీ క్లస్టర్ బీన్స్ను మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టండి. ఒక పాన్లో నూనె వేడి చేసి ఆవాలు, మిరపకాయలు మరియు తరిగిన ఉల్లిపాయలను జోడించండి. బంగారు రంగు వచ్చేవరకు వేయించాలి. రహస్యం ఇదిగో, పచ్చిమిర్చి మరియు వెల్లుల్లి యొక్క స్పైసీ పేస్ట్. దాన్ని జోడించండి. ఉడికించిన బీన్స్లో టాసు చేయండి. రుచులు గ్రహించేలా ప్రతిదీ బాగా కలపండి. తాజా కొత్తిమీరతో ముగించండి. ఆరోగ్యకరమైనది, గ్రామీణమైనది మరియు రుచికరమైనది. ఆనందించండి.